అందమైన కొండ బంగారు తిరుమల కొండ, కొండ పైన నీవు వెలసిన వెంకటరమణ. అందమైన కొండ బంగారు తిరుమల కొండ, కొండ పైన నీవు వెలసిన వెంకటరమణ. వైకుంఠం విడిచి నీవు భూలోకం వచ్చినావు, వైకుంఠం విడిచి నీవు భూలోకం వచ్చినావు, భూలోకం వచ్చినావు తిరుమలలో వెలిసినావు, భూలోకం వచ్చినావు తిరుమలలో వెలిసినావు. అందమైన కొండ బంగారు తిరుమల కొండ, కొండ పైన నీవు వెలసిన వెంకటరమణ. ఇరువురి మధ్యలోన శిలగాను వెలసినావు, ఇరువురి మధ్యలోన శిలగాను వెలసినావు, శిలగాను వెలసినావు మా మనసులు నిలిచినావు, శిలగాను వెలసినావు మా మనసులో నిలిచినావు. అందమైన కొండ బంగారు తిరుమల కొండ, కొండ పైన నీవు వెలసిన వెంకటరమణ. ఆకాశరాజుకు నీవు అల్లుడవైనావయ్యా, ఆకాశరాజుకు నీవు అల్లుడవైనావయ్యా, పద్మావతికి నీవు ప్రియనాథుడవైనావయ్యా, పద్మావతికి నీవు ప్రియనాథుడవైనావయ్యా. అందమైన కొండ బంగారు తిరుమల కొండ, కొండ పైన నీవు వెలసిన వెంకటరమణ. నల్ల నల్లని వాడు నీవు మూడు నామాలవాడు, నల్ల నల్లని వాడు నీవు మూడు నామాలవాడు, మూడు నామాలవాడు మా మొక్కులు తీర్చేవాడు, మూడు నామాలవాడు మా మొక్కులు తీర్చేవాడు. అందమైన కొండ బంగారు తిరుమల కొండ, అందమైన కొండ బంగారు తిరుమల కొండ, కొండ పైన నీవు వెలసిన వెంకటరమణ. గోవిందాయని నిన్ను నీ కొండకు చేరితిమయ్యా, గోవిందాయని నిన్ను నీ కొండకు చేర్చితిమయ్యా, నీ కొండకు చేరితిమయ్యా మా మొక్కులు తీర్చావయ్యా, నీ కొండకు చేరితిమయ్యా మా మొక్కులు తీర్చావయ్యా. అందమైన కొండ బంగారు తిరుమల కొండ, కొండ పైన నీవు వెలసిన వెంకటరమణ, కొండ పైన నీవు వెలసిన వెంకటరమణ.
గోవింద గోవింద వెంకటరమణ గోవింద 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 శ్రీనివాస గోవింద. అందమైన కొండ బంగారు తిరుమల కొండ, అందమైన కొండ బంగారు తిరుమల కొండ, కొండ పైన నీవు వెలసిన వెంకటరమణ, కొండ పైన నీవు వెలసిన వెంకటరమణ. గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
For interesting videos, please subscribe to my channel.